నమస్తే, welcome back to Morning News with journalist Praveen. అద్భుతాల ఒడిలో అందాల సడి, మహిళా సంఘాల సభ్యులకు ప్రత్యేక కార్డులు. ఆర్కిటెక్ట్ కావాలనుకున్న నాన్న కోరికే తీర్చడానికి న్యాయవాదినయ్యానంటూ సీజేఐ నేటి వార్తలో. చేతి వృత్తుల వారిని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దండి, సీఎంతో నోబెల్ పురస్కార గ్రహీత అభిజిత్ బెనర్జీ. తెలంగాణ రైజింగ్ బోర్డులో సలహాదారులుగా చేరేందుకు అంగీకారం. 2 రోజుల్లోనే 20 మంది నక్సల్స్ అరెస్ట్. విదేశాలకు వెళ్లే బృందాలకు నేతల ఖరారు. ప్రభుత్వ శశిధరూర్ను ప్రకటించడంపై కాంగ్రెస్ అభ్యంతరం. హస్తం పార్టీ ప్రతిపాదించిన వారికి దక్కని అవకాశం. అణుయుద్ధం నా వల్లే ఆగింది, వాణిజ్యం చేసుకుందామని చెప్పి భారత్ పాక్ను శాంతికి ఒప్పించా, ఫ్యాక్స్ న్యూస్ ఇంటర్వ్యూలో ట్రంప్. అణుయుద్ధం నా వల్లే ఆగిందంటూ ట్రంప్ ఫ్యాక్స్ న్యూస్లో చెప్పడం జరిగింది. నేడి నింగిలోకి PSLV C61 అంటూ ప్రధాన వార్త. 101 రాకెట్ ప్రయోగానికి సర్వం సిద్ధం అంటూ ప్రధాన వార్తలో. భారత్కు ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదంటూ నిన్న జరిగినటువంటి తిరంగా ర్యాలీలో మాట్లాడుతున్న వెంకయ్య నాయుడు. వేదికపై మహేశ్వర్ రెడ్డి, కొండా విశ్వేశ్వర్ రెడ్డి, కిషన్ రెడ్డి, విద్యాసాగర్ రావు, రఘునందన్ రావు తదితరులు అంటూ వార్త. భారత్కు ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదంటూ వెంకయ్య నాయుడు గారు మాట్లాడినటువంటి మాట నిన్న తిరంగా ర్యాలీలో మాట్లాడినటువంటి వార్త. చిన్న కాళేశ్వరం పెద్ద భారం అంటూ ప్రధాన వార్త. అయితే ఈ న్యూస్ వల్ల మనకు ఎటువంటి ఉపయోగం లేదు. రోజు సగం పేపరు ఈ న్యూసే కవర్ అవుతున్నది. దీనివల్ల ఎలాంటి యూజ్ లేదు. అద్భుతాల ఒడిలో అందాల సడి అంటూ రామోజీ ఫిలిం సిటీకి నిన్న అందాల భామలు వెళ్ళినట్టు ప్రధాన వార్తలో ఉన్నది. ఓకే, ఇది కార్టూన్, మాకురెడ్డి కార్టూన్, ఇది సంగతి అంటూ. మధ్యప్రదేశ్ నేతల వ్యాపారాలతో దుమారం అంటూ మాకిరెడ్డి కార్టూన్ ఉన్నది. మొన్న మంత్రి, నేడు ఉప ముఖ్యమంత్రి అంటూ, అప్పుడే మర్చిపోయారా, తినడానికి తప్ప నోరు తెరవద్దన్న విషయం అంటూ మాకిరెడ్డి కార్టూన్ ఉంది. మంత్రి వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మా వార్త. ఓకే ప్రజలారా, ఈరోజు కొంచెం మనం రిపోర్టింగ్లో భాగంగా గ్రామాలకు రావడం జరిగింది.